రెండు లక్షల ఉద్యోగాలను మేము భర్తీ చేస్తామనేసి ఆ రోజు ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం తర్వాత జాబ్ జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఇచ్చి దానికి కూడా సంవత్సర కాలం వయసు వచ్చినా కూడా ఈ నేటికి ఇప్పటి వరకు కూడా ఈ జాబ్ క్యాలెండర్ల వాళ్ళు పేర్కొన్నటువంటి ఏ అంశాన్ని కూడా ఈ రోజు వరకు కూడా ఫైనాన్షియల్ క్లియరెన్స్ రాకపోగా, ఒక జాబ్ నోటిఫికేషన్ ఇవ్వకపోగా, గత ప్రభుత్వం చేసినటువంటి ఉద్యోగ భర్తీలను కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేసినట్టుగా ఆర్డర్ కాపీలు ఇచ్చి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నటువంటి దుస్థితి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రోజు ఏదైతే నిరుద్యోగ యువకులంతా కూడా ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఆ రోజు ఊరూరా తిరిగి బస్ యాత్రలు చేపట్టి ఆ అక్కడున్నటువంటి యువతను చైతన్యం చేసినటువంటి నిరుద్యోగ యువత అంతా కూడా ఈరోజు ర్యాలీ అవుతా ఉన్నారు. రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? మెగా డిఎస్సి అని చెప్పి పన్నెండు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి మార్చిలో ఇంకో నోటిఫికేషన్ ఇస్తా అనేసి ఆ రోజు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడి కూడా నేటికి సంవత్సరం కాలం గడిచిపోతా ఉన్నది. మార్చి అయిపోయింది, April, May, June, July, August నడుస్తూ ఉన్నా ఇప్పటికీ డిఎస్సి ప్రస్తావన లేదు. ఈ గవర్నమెంట్ ఏదైనా ఉన్నది అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం కాంగ్రెస్ నాయకుల ఉద్యోగాలను ఎట్లా సంపాదించుకోవాలి, సంపాదించుకున్నటువంటి ఉద్యోగాలను ఎట్లా కాపాడుకోవాలి, ఢిల్లీ నాయకత్వం దగ్గర ఎట్లా ఏ విధంగా మోకరిల్లాలనేసి ఈరోజు వాళ్ళ నాయకురాలైనటువంటి వాళ్ళ ఇన్ఛార్జ్తో పాదయాత్ర చేపిస్తా ఈరోజు నిరుద్యోగాల అంశాలను అసలు చర్చకెళ్ళినటువంటి విధంగా కాంగ్రెస్ పాలన బాగా బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నదనేసి చర్చలు లేవనెత్తున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నది. కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా ఈరోజు కదం దొక్కుతున్నటువంటి పరిస్థితి. జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అంశాలను తక్షణ